ఈరోజు భవిష్యత్తుకి ఆరోగ్యంగా, ఆర్థికంగా, విద్యాపరంగా ఎదగాలంటే లోకేష్ బాబు గారు అందరి గుండెల్లో నిద్రపోయేటట్టుగా అన్ని దేశాలు తిరిగి ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి అన్ని ఇండస్ట్రీస్ తీసుకొచ్చి పెట్టి యూత్కి అందరికి కూడా ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా, రాజకీయ పరంగా ఎదిగేదానికి కల్ముషం లేని వ్యక్తి ఆరోగ్యంగా ఉండాలని వెంకటేశ్వర స్వామి ఆయన యొక్క ఆశీస్సులు నిండుగా ఉండాలని కోరుకుంటూ మేమందరూ కూడా మిత్రులు, స్నేహితులు, స్వామివారు, అన్నగారి ఆధ్వర్యంలో ఈ కేకు నలభై రెండు కేకులు, కేజీల కేకు నలభై రెండు సంవత్సరాలకు గాను అందరూ కలిసి ఈ బహుత్తరమైన కార్యక్రమాన్ని ఆయనకి నిండు ఆశీస్సులు అందరూ మనశ్శాంతి మనస్ఫూర్తిగా మేమందరూ కూడా ఆశీర్వదించాం. ఆయన ఆరోగ్యంగా ఉండాలని జన్మదిన శుభాకాంక్షలు మేమందరూ తెలియజేస్తున్నాం. లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.